Hi friends, welcome to Mani Sarees saress. ఇవి వచ్చేసేసి brasso combination crushing border sarees అండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా వెయ్యి రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా ఎక్కడికైనా కూడా free shipping ఇవ్వడం జరుగుతుంది. అలాగే టూ శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకైతే కనుక స్పెషల్ ఆఫర్ అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. టూ శారీస్ బుక్ చేసుకుంటే కనుక స్పెషల్ ఆఫర్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఏ శారీ తీసుకున్నా పర్లేదండి, వీటిలో టూ శారీస్ అనేది బుక్ చేసుకున్నారంటే మీకు స్పెషల్ ఆఫర్ ఉంటుంది. కావలసిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా free shipping అనేది ఇస్తాను. ఇది వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. శారీస్ అన్నీ కూడా ఇవన్నీ heavy quality sarees and rate పెచ్చి శారీసేనండి. పదిహేను వందలు పై ఎబోనే కానీ లోపు అయితే లేదండి. అన్నీ కూడా హెవీ క్వాలిటీ శారీసేను. షోరూమ్ వేజ్ అయితే మీకు ఇవే చాలా రేట్ అమ్ముతారండి. మన ఛానల్లో ఈ రేటుకి ఇస్తున్నారంటే మీరు కళ్ళకు అద్దుకొని తీసుకొచ్చండి, అంత బాగుంటుంది క్వాలిటీ కానీ శారీస్ కానీ చాలా బాగుంటాయి. ఈ డిజైన్లో ఫోర్ కలర్స్, నెక్స్ట్ డిజైన్లో త్రీ కలర్స్. ఇది పోచంపల్లి కాంబినేషన్లో సాఫ్ట్ పట్టు అనేది రావడం జరిగిందండి. మీరు టూ శారీస్ బుక్ చేసుకుంటే పద్దెనిమిది వందలకి ఇవ్వటం జరుగుతుందండి. Please subscribe my channel.